వారి సొంత డబ్బులు, అంటే ముఖ్యంగా సొంత డబ్బులు అంటే అప్పులకు తీసుకొచ్చు, ఆస్తులు అమ్ముకునో వారు నిధులు వెచ్చించి, సరే ఈ రోజు కాకపోతే రేపు బిల్లు వస్తాయి కదా అప్పుడు తీసుకుందామని చెప్పేసి వారు పెట్టడం, ఆ తర్వాత బిల్లు రాకపోవడంతో చాలాసార్లు ధర్నాలకు కూడా దిగడం జరిగింది. ఇక ఆ ధర్నాలు దిగుతున్న సమయంలోనే పూర్తిగా వారి సమయం అయిపోవడం, ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం సమయం అయిపోవడం, ప్రభుత్వాలు మంగళడం, ఇక రెండు సంవత్సరాలు గడిచిపోవడం, ఈ విధంగా వారు పాపం ఒక నాలుగు ఐదు సంవత్సరాల నుంచి అయితే ఇక ఆ డబ్బుల కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఇక ఇప్పటికైనా ఈ ప్రభుత్వం మరి వారికి పెండింగ్ బిల్లులు అనేవి కూడా రిలీజ్ చేయాలని చెప్పేసి మనం కూడా డైనమిక్ న్యూస్ ద్వారా కోరుకుందాం. ఇక వారి బాధలను కూడా ఈ మూడు వేల కోట్ల రూపాయలతో తీర్చాలని మరొకసారి మనం కోరుకుంటూ ఇది ఈరోజు డైనామిక్ న్యూస్. dynamic news చూస్తున్న మిత్రులందరూ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. మీ డిఎన్ఆర్. పూర్తి వార్తను తెలుసుకోవాలనుకుంటున్నారా? కింద ఉన్న dynamic news telugu లింక్ను క్లిక్ చేయండి. dynamic news telugu ఛానల్లోకి వెళ్ళి పూర్తి వార్తను తెలుసుకోండి. ధన్యవాదాలు.